అభ్యర్థుల ప్రకటనకు డేట్ ఫిక్స్ చేసిన జ‌గ‌న్. ఎన్నికలు దగ్గరకు వస్తున్న తరుణంలో ప్రతిపక్ష ysr congress party అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ తరపున అభ్యర్థుల ప్రకటనకు డేట్ ఫిక్స్ చేశారు. ఇప్పటికే ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన ప్రజా సంకల్ప యాత్రలో జ‌గ‌న్ ఆయా సెగ్మెంట్లకు అభ్యర్థులను ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇక మిగిలిన నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థులను త్వరలో ప్రకటిస్తామని స్పష్టం చేశారు. ఎన్నికల షెడ్యూల్ వెలువడిన ఒకటి రెండు రోజులకే అభ్యర్థులందరినీ ప్రకటిస్తామని స్పష్టం చేశారు జ‌గ‌న్. తాజాగా కేంద్ర పార్టీ కార్యాలయంలో అసెంబ్లీ, పార్లమెంట్ నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో సమావేశం పూర్తి చేసుకున్న తర్వాత జ‌గ‌న్ మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల షెడ్యూల్ విడుదల కాగానే అభ్యర్థుల ప్రకటనతో పాటు బస్సు యాత్ర కూడా చేపడతామని స్పష్టం చేశారు. సమర్థత ఉన్నవారికి ఎన్నికల ఇన్ఛార్జిగా నియమిస్తామని అన్నారు. పార్టీ గెలుపులో ఇన్ఛార్జీలుగా ప్రకటించిన అభ్యర్థి కీలకంగా ఉండాలని జ‌గ‌న్ సూచించారు. ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులకు చేదోడు వాదోడుగా ఉండాలని పిలుపునిచ్చారు. నాలుగున్నర సంవత్సరాల నుంచి హక్కుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పోరాటాలు చేశామని, ఇప్పుడు అదే స్ఫూర్తితో ఈ ఎన్నికల్లో గెలుపు దిశగా అడుగులు వేయాలని స్పష్టం చేశారు. షెడ్యూల్ విడుదలైన నలభై ఐదు రోజులు చాలా కీలకమని, పార్టీ గెలుపు బాధ్యత ప్రతి ఒక్కరూ భుజస్కంధాలపై వేసుకోవాలని జ‌గ‌న్ సూచించారు. పార్టీ నేతలందరూ ప్రతి ఒక్కరిని కలుపుకుని పోవాలని సూచించారు. ఏపీలో వ్యవస్థలు బతకాలంటే పార్టీ గెలుపు తప్పనిసరి అని జ‌గ‌న్ అన్నారు.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.